33 years academician, economist, researcher, Osmania University నుంచి గోల్డ్ మెడలిస్ట్. అదే కాకుండా South Africa Durban యూనివర్సిటీలో 2022 నుంచి 2023 కాన్సిక్యూటివ్ 2 ఇయర్స్గా గోల్డ్ మెడలిస్ట్. వరల్డ్లో ఎన్నో ఫోరమ్స్లో, 400 ఫోరమ్స్లో గెస్ట్ స్పీకర్ లాగా ఆయనని ఆహ్వానించారు. యూరోప్ ఖండంలో, సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, సింగపూర్, ఆయన వెళ్ళని దేశాలంటూ లేవు. ఫస్ట్ కంట్రీ ఏ కంట్రీకి స్టార్ట్ అయ్యారు?
ఎరిట్రియా అని మీకు ఐడియా ఉందో లేదో సార్.
ఎరిత్రియా, ఆఫ్రికాలో ఉంది.
నా గవర్నమెంట్ జాబ్ కూడా ఉండే, జాబును వదిలేసి, గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఇంకా ఆఫ్రికా దేశ ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది.
చాలా మంచి నోషన్ సార్. South Africa అంటే అదొకటి కంప్లీట్ కాంటినెంట్ అనుకుంటారు. బట్ South Africa అనేది మనకు ఒక సెపరేట్ కంట్రీ. సో టోటల్ 54 కంట్రీస్లో మీరు ఎన్ని కంట్రీస్ విజిట్ చేశారు?
54లో దాదాపు అరౌండ్ 20 కంట్రీస్ వరకు విజిట్ చేశానండి.
20 కంట్రీస్.
ఆఫ్రికాలో, యూరోప్లో కొన్ని కంట్రీస్ అట్లా ఒక.
దర్బన్ అంటే నా మైండ్కి ఫస్ట్ వచ్చే థాట్ ఏంటంటే మన Mahatma Gandhi, father of the nation. అది మనకు దర్బన్ ఆ ప్లేస్ నుంచి కనెక్టివిటీ ఉంది. దాని గురించి కొంచెం చెప్పండి, మీ అనుభవాలు ఏంటుంది అది.
మహాత్మా గాంధీ ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే అతన్ని బ్రిటిష్ అతను, తెల్ల అతను చెంపదెబ్బ కొట్టి, నువ్వు ఈ ఫస్ట్ క్లాస్ ట్రైన్లో ఇది ఓన్లీ తెల్ల వాళ్ళకి సంబంధించిందే అని చెప్పి, ఆయన నువ్వు నల్లవానివి ఇక్కడ ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన చెంపదెబ్బ కొట్టి ట్రైన్ నుండి దించేయడం జరిగింది.
కొట్టేసి.
అయితే మహాత్మా గాంధీ గారు అప్పుడు ఉద్యోగరీత్యా అక్కడ నుండి జోహెన్స్బర్గ్కి వెళ్తున్నారు అనమాట.
వెళ్తాడు. ఓకే.
వెళ్ళినప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది.
జరిగింది. ఓకే.
అంటే మనకు దర్బన్కు దాదాపు ఒక 30 కిలోమీటర్ల దూరంలో, దర్బన్ సిటీ సెంటర్కి ఒక 30 కిలోమీటర్ దూరంలో ఫీనిక్స్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
మహాత్మా గాంధీ గారు అప్పుడు ఒక 1500 ఎకరాల భూమిని కొన్నాడు.
1500 ఎకరాలు.
ఎకరాలు.
సౌత్ ఆఫ్రికాలో ఆపర్చునిటీస్ ఏమున్నాయి ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇప్పుడు ఏంటంటే స్పోర్ట్స్ పరంగా కానీ?
ఎడ్యుకేషన్ పరంగా కానీ, రీసెర్చ్ పరంగా కానీ already there are collaborations taking place అండి.
Collaborations taking place.
ఇప్పుడు నెహ్రూ ఫెలోషిప్ అని చెప్పి ఒకటి ఉంటుంది.
అవును.
అట్లా రకరకాల ఫెలోషిప్స్ ఉన్నాయండి.
Thank you first of all professor గారు. So heartfully welcome. So welcome అండి. ప్లీజ్ ప్రొఫెసర్ గారు, టు స్టార్ట్ విత్ మీ జర్నీ ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ ప్రొఫైల్ ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేయండి. Thank you sir.
Ranji గారు నమస్తే అండి. ప్రేక్షకులందరికీ, మీకు, మేనేజ్మెంట్కి అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అండ్ మీరు నన్ను ఇన్వైట్ చేసినందుకు I'm feeling so happy.
Thank you sir.
నా జర్నీ ఎలా జరిగింది, ఎక్కడి నుండి ఎక్కడికి ఎలా జరిగింది అనే దాని గురించి బ్రీఫ్గా మీతో షేర్ చేసుకుంటాను.
తప్పకుండా సార్.
నేను ఎర్రబెల్లి అని ఒక విలేజ్, అది భీమదేవరపల్లి మండల్ కింద ఉంటుండేది. బిఫోర్ తెలంగాణలో కొత్త జిల్లాలు రాకముందుకు ఒక 10 సంవత్సరాల కిందట కరీంనగర్ జిల్లా కింద ఉంటుండేదండి.
కరీంనగర్ జిల్లా.
అది భీమదేవరపల్లి మండల్ అనేది అది మాకు మండలు. పివి నరసింహారావు గారు మన ఎక్స్ దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉన్నారు కదా, వాళ్ళు వంగర, అతని విలేజ్ వంగర, మా విలేజ్ ఎర్రబెల్లి.
ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి. వంగర.
ఈ రెండు విలేజ్లు కూడా భీమదేవరపల్లి మండలం కిందనే ఉంటుండేదండి.
ఓకే. ఓకే.
ములకనూరు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ దాని దగ్గరలో ఉండేదన్నమాట.
జిల్లా.
అక్కడ పుట్టానండి నేను.
ఓకే.
అక్కడే గ్రేడ్ 1 నుండి గ్రేడ్ 7 వరకు విద్యాభ్యాసము ప్రాథమిక ఉన్నత పాఠశాలలో కంప్లీట్ చేసుకొని 1 to 7 అనేది కంప్లీట్ చేసుకొని ములకనూరులో 8th నుండి 10th వరకు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లోనే కంప్లీట్ చేసుకున్నానండి.
ముల్కనూర్కి జిల్లా పరిషత్ కంప్లీట్ చేసి తాలూకా.
హుజరాబాద్ తాలూకా ఉంటుండేది అప్పుడు. హుజూరాబాద్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల అని చెప్పి ఒక కళాశాల ఉంటుండేదండి.
ఓకే. ఓకే.
అక్కడే ఇంటర్మీడియట్ చేశాను.
ఓకే.
1985 నుండి 87 మధ్యలో 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నానండి.
ఓకే.
కంప్లీట్ చేసుకుని అక్కడ నుండి హనంకొండలో కాకతీయ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అని గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఒకటి ఉంది.
డిగ్రీ కాలేజ్ ఉంది.
అక్కడ 1987 నుండి 1990 మధ్యలో డిగ్రీ పూర్తి చేసుకున్నానండి.
ఓకే.
తర్వాత ఎంట్రన్స్ మాస్టర్స్ డిగ్రీ కొరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంట్రన్స్ రాస్తే నాకు 8th rank వచ్చిందండి అప్పుడు 1990లో.
ఓహ్! గ్రేట్.
సో దాంట్లో భాగంగా నేను arts college, college of arts and social sciences అని, అది మనకు తాజ్మహల్ ఎలా ఉంటుందో ఆ కాలేజీని చూడడానికి, అది దాదాపు 100 సంవత్సరాల ఓల్డ్ యూనివర్సిటీ అండి.
1990. హ్మ్. హ్మ్.
100 సంవత్సరాల పైన అవుతుంది university, Osmania university.
అవును. అవును. హ్మ్.
Arts college prominent college అండి.
హ్మ్. ఒక నానుడి కూడా ఉంది కదా! ఆర్ట్స్ కాలేజ్ ప్రొడక్ట్ అని. సో, మన ప్రొఫెసర్ గారు ఆర్ట్స్ కాలేజ్ ప్రొడక్ట్ అన్నమాట.
అవునవును. అవునవును. <laughs> Right.
Excellent.
Right sir. So దాంట్లో భాగంగా నేను 1990 నుండి 92 మధ్యలో మాస్టర్ డిగ్రీ ఎకనామిక్స్లో పూర్తి చేసుకున్నానండి.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
92, 95 మధ్యలో నేను ఎల్ఎల్బి అప్పుడు కామన్ ఎంట్రన్స్ ఆంధ్రప్రదేశ్లో కామన్ ఎంట్రన్స్ రాసుకున్నప్పుడు నాకు 52nd rank వచ్చిండే.
హుహు. ఓకే. ఇప్పుడు ఎంటైర్
సో దాంట్లో నేను కాకతీయ యూనివర్సిటీలో యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లాలో ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకున్నానండి.
లా కంప్లీట్ అయింది.
దాదాపు 30 years back I finished my LLB degree, bachelor of legal laws.
Okay.
నేను అడ్వకేట్ని కూడా. సో అది అంటే దాని తర్వాత MPhil, master of philosophy in economics, తర్వాత PhD in economics, అది Osmania university arts కాలేజ్లో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో కంప్లీట్ చేశానండి.
హ్మ్. హ్మ్. MPhil. హుహు. PhD in economics కంప్లీట్ చేశారు. ఓకే.
ఆ కంప్లీట్ చేసినప్పుడు నాకు బెస్ట్ పిహెచ్డి గోల్డ్ మెడల్ వచ్చిందండి.
హుహు. వావ్! గ్రేట్.
వేమూరి శేషయ్య శాస్త్రి గోల్డ్ మెడల్ అని అప్పుడు ఇస్తుండేవాళ్ళు.
ఆ! అది ఫేమస్. ఆ!
అంటే ఎవరైతే అకౌంటింగ్, ఫైనాన్స్, బిజినెస్ మేనేజ్మెంట్, ఎకనామిక్స్లో టాప్ ఎవరైతే ఉంటారో వాళ్ళకొక్కరికి ఒక గోల్డ్ మెడల్ ఇస్తారనమాట.
ఆ! హుహు. హుహు. ఓహ్!
దాంట్లో I bag that gold medal.
మన ప్రొఫెసర్ గారికొచ్చిందన్నమాట.
<chuckles> అవునండి. అవును.
ఎక్సలెంట్ అండి. గ్రేట్.
దాని తర్వాత ఇంకా నేను 1997లో బయట దేశాలకు వెళ్ళడం జరిగిందండి.
హుహు. ఓకే. ఫస్ట్ కంట్రీ ఏ కంట్రీకి స్టార్ట్ అయ్యారు మీరు?
ఎరిట్రియా అని మీకు ఐడియా ఉందో లేదో సార్, ఆఫ్రికాలో రెంజి గారు, అది న్యూలీ బార్న్ కంట్రీ.
ఎరిత్రియా ఆఫ్రికాలో ఉంది. ఐడియా ఉంది. హుహు. హుహు.
యాక్చువల్గా ఇథియోపియా అనేది ఒక ఓల్డెస్ట్ కంట్రీ.
ఓకే. హుహు. అవును. హుహు. హ్మ్.
ఇథియోపియాలో ఎరిట్రియా అనేది ఒక భాగంగా ఉంటుంది అన్నమాట.
కరెక్ట్.
1991 మే 24లో అది ఇండిపెండెంట్ వచ్చింది. నేను 97లో వెళ్ళాను.
అవును.
అంటే దాదాపు 6 ఇయర్స్ బేబీ యాక్చువల్గా అది.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా అంటే 1993లో అఫీషియల్ ఇండిపెండెన్స్, 1991లో నార్మల్ ఇండిపెండెన్స్ వచ్చిందనమాట. అంటే దానికి ప్లెబిసైట్, ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత యుఎన్ మెంబర్షిప్, యుఎన్ రికగ్నిషన్ అనేది 93లో వచ్చింది.
వచ్చింది.
అంటే దానికి ఇండిపెండెన్స్ అఫీషియల్గా వచ్చినాక 4 ఇయర్స్లోనే ఆ కంట్రీకి నేను పోవడం జరిగిందండి.
వావ్! గ్రేట్.
నా గవర్నమెంట్ జాబ్ కూడా ఉండే, జాబ్ నువ్వు వదిలేసి, గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఇంకా ఆఫ్రికా దేశ ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది.
చాలా మంచి నోషన్ సార్. చాలా అవును.
చాలా రిసోర్స్ రిచ్ కంట్రీ అండి అక్కడ.
మంచిదిగా.
కాపరు, తర్వాత liquefied petroleum gas, Gold, అట్లా రకరకాల ప్రీషియస్ మినరల్స్ ఉన్నాయి.
okay. రైట్.
ఆస్ట్రేలియా నుండి 1975లో దానికి ఇండిపెండెన్స్ వచ్చిందండి.
రైట్.
సో ఆ కంట్రీలో నేను హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేస్తాను. పాపా న్యూగిని యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో పనిచేస్తానండి.
గ్రేట్ అండి.
పనిచేసి ఆ లవ్ ఫర్ ఆఫ్రికా అనేది, నా ప్రేమ అనేది ఆఫ్రికాకు చాలా అనుబంధమైనటువంటి సంబంధం ఉంది దాంట్లో.
ఉండిపోయింది. హుహు.
ఎందుకంటే నేను బిలీవ్ చేసేది ఏంటంటే రెడ్డి గారు, రెంజి గారు, అది మనమందరం కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆఫ్రికాతోని మనకు సంబంధాలు ఉన్నాయండి.
హ్మ్. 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 డెఫినెట్‌లీ అండి. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ మీ DNA కానీ, నా DNA కానీ, ఎవరి DNA కానీ తీసుకున్నా అందరిది కూడా ఆఫ్రికా కనెక్ట్ అయిపోతుంది.
అది ఆఫ్రికా.
అది యూరోపియన్స్ కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియన్స్ కావచ్చు, అమెరికన్ కావచ్చు, లాటిన్ అమెరికన్ కావచ్చు.
కరెక్ట్. మన ఫోర్ ఫాదర్స్ అంతా. రైట్. ఎగ్జాక్ట్‌లీ.
సో ఆ రకంగా నాకు ఆ అనుబంధం అనేది ఆఫ్రికాలో నేను 10 సంవత్సరాల పైన పనిచేసిన తర్వాత మళ్ళీ నాకు ఇప్పుడు మనం బ్రౌన్గా, బ్లాక్గా ఎలాంటి కలర్లు కనిపించినా కూడా మన రూట్స్ అన్నీ కూడా ఇథియోపియా అనేది మొత్తం ఆదమ్ అండ్ ఈవు, అక్కడ వాళ్ళు ఫస్ట్ ఆదమ్ అండ్ ఈవు ఇథియోపియాలో నివసించారండి.
హ్మ్. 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 అక్కడి నుంచే. అవును. ఆ! రైట్. రైట్.
ఫస్ట్ మనకు హ్యూమన్ బీయింగ్స్ వాళ్ళని చెప్పి మనకు బైబిల్ కానీ చరిత్ర ఆధారాలు కానీ చెప్తా ఉంటాయి.
చెప్తూ ఉంటాయి. కరెక్ట్.
ఇప్పుడు ఈడెన్ గార్డెన్ అని కూడా మనకు ఒకటి ఉంటుంది.
ఉంటుంది హిస్టరీలో. అవును.
సో దాంట్లో అక్కడ దాంట్లో భాగంగా నేను అక్కడ పనిచేసిన తర్వాత మళ్ళీ ఆఫ్రికా మీద ప్రేమ అంటే దాని తర్వాత ఇథియోపియా తర్వాత రెంజి గారు మనకు సౌత్ ఆఫ్రికాలో కూడా millions of years back human race అనేది ఇక్కడ మనకు ఎవిడెన్సెస్ ఉన్నాయి అక్కడ కూడా.
హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. హ్మ్. ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఓకే.
తర్వాత దాని తర్వాత South Africa రెండో కంట్రీ, మూడో కంట్రీ మొరాకో అండి. ఈ మూడు కంట్రీలలో మొత్తం millions of years ago human race అనేది ఉన్నట్టుగా మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
ఓకే. ఉన్నాయి.
సో దాంట్లో నాకు ఉన్నటువంటి, సరే మనందరం కూడా ఆఫ్రికన్స్మే, తెల్లగా కనిపించినా, బ్రౌన్ కనిపించినా, పింక్ కనిపించినా, బ్లాక్ కనిపించినా అందరం కూడా ఆఫ్రికన్స్ అన్నట్టుగా మళ్ళీ నాకు అక్కడ ఆఫర్ వచ్చింది.
ఓకే. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ Namibian University of Science and Technology విండుకు అనేది దాని క్యాపిటల్ సిటీ, అది జర్మన్ కాలనీ అండి.
హుహు. ఓకే.
So దాంట్లో అప్పుడు నాకు ఆఫర్ వచ్చినప్పుడు మళ్ళీ I went back to Africa, నమీబియాకి వెళ్ళాను.
okay. Africa. Okay.
Namibia University of Science and Technology Harold Pupkewitz Graduate School of బిజినెస్లో ప్రొఫెసర్గా పనిచేశానండి.
ఓకే. హ్మ్.
అక్కడ పనిచేసిన తర్వాత ఒక మోర్ దెన్ 3 ఇయర్స్ పనిచేసి దాని తర్వాత కేప్ టౌన్లో, సౌత్ ఆఫ్రికాలో ప్రపంచంలో అతి సుందర నగరాలలో కేప్ టౌన్ కూడా ఒకటండి.
హుహు. ఓకే. South Africa. హ్మ్. రైట్.
అంటే టాప్ 10 సిటీస్ చూసుకున్నట్టయితే కేప్ టౌన్ కూడా నంబర్ 8 ర్యాంక్లో వస్తుంది.
హుహు. ఉంటుంది.
దాంట్లో అక్కడ ప్రొఫెసర్‌గా నాకు అపాయింట్‌మెంట్ వచ్చింది.
గ్రేట్.
అప్పుడు పిల్లలు కూడా, నా పిల్లలు ఇద్దరు పిల్లలు, బాబు అండ్ పాప అండి. ఉదయ్ అండ్ గీతిక ఇద్దరు పిల్లలు.
ఓకే.
వాళ్ళ చదువు కూడా, వాళ్ళ చిన్న పిల్లలు అప్పుడు. నేను నమీబియాలో పనిచేసినప్పుడు.
ఓకే. నమీబియాలో.
కేప్ టౌన్‌లో కొంచెం మంచి విద్యా అవకాశాలు బాగుంటుంది, ప్రాస్పెక్ట్స్ బాగుంటాయన్న ఉద్దేశంతోనే అక్కడికి షిఫ్ట్ కావడం జరిగింది.
అవును. రైట్.
సో దాదాపు 2012లో షిఫ్ట్ అయ్యానండి. ఇప్పుడు 13 ఇయర్స్ దాటింది నేను సౌత్ ఆఫ్రికాలో. నేను గ్రీన్ కార్డ్ హోల్డర్‌ని, పర్మనెంట్ రెసిడెంట్‌ని అక్కడ.
ఓకే. ఓకే.
సో అయితే అక్కడ యూనివర్సిటీలు కేప్ టౌన్‌లో మనకు ఒక 4 మేజర్ యూనివర్సిటీస్ ఉన్నాయండి. నేను పనిచేసిన university, University of the Western Cape, అక్కడ పనిచేశాను.
ఓకే.
అక్కడ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్‌లో ప్రొఫెసర్‌గా పనిచేశానండి.
ఓకే. ఓకే.
దాని తర్వాత మళ్ళీ నార్త్ వెస్ట్ యూనివర్సిటీ బిజినెస్ స్కూల్‌లో ప్రొఫెసర్‌గా అపాయింట్మెంట్ వచ్చింది. అక్కడ వెళ్ళి పనిచేశాను. అది జోహెన్స్బర్గ్ మఫికింగ్ అని, ఇప్పుడు బోట్స్వానా అని మీరు విని ఉంటారు.
బోట్స్వానా అయినా.
బోట్స్వానా క్యాపిటల్ సిటీ మఫికింగ్ ఉంటుండేది ఒకప్పుడు 1965 కంటే ముందు.
అవును.
బోట్స్వానా అనేది different country, South Africa different country ఇప్పుడు.
right. అవును.
అప్పుడు మాత్రము ఇవన్నీ అంటే కొన్ని దేశాలు ఇప్పుడు బోట్స్వానా లిబరేట్ కాలేదు కాబట్టి సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి మఫికింగ్‌ను వాళ్ళు క్యాపిటల్ సిటీగా యూజ్ చేసుకుంటుండేవాళ్ళు.
చేస్తారు. ప్రొఫెసర్ గారు, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో అంటే కొందరికి ఏంటంటే లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ ఉంటుంది.
అవునండి. రైట్.
సౌత్ ఆఫ్రికా అంటే అదొకటి కంప్లీట్ కాంటినెంట్ అనుకుంటారు. బట్ సౌత్ ఆఫ్రికా అనేది మనకు ఒక సెపరేట్ కంట్రీ. చాలా మందికి తెలుస్తుంది. But most of the public ఏంటంటే అంత ఇన్ఫర్మేషన్ లేదు. సో నాకున్నంత ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆఫ్రికాలో టోటల్గా 54 కంట్రీస్ ఉన్నాయి. సో టోటల్ 54 కంట్రీస్లో మీరు ఎన్ని కంట్రీస్ విజిట్ చేశారు?
54లో దాదాపు అరౌండ్ 20 కంట్రీస్ వరకు విజిట్ చేశానండి.
20 కంట్రీస్. ఎక్సలెంట్.
ఆఫ్రికాలో, యూరోప్‌లో కొన్ని కంట్రీస్ అట్లా ఒక మీరు చెప్పినట్టుగా 50 కంట్రీస్, స్విట్జర్లాండ్, తర్వాత ఫ్రాన్స్, తర్వాత ఇటలీ, రొమేనియా, బుల్గేరియా, ఇట్లా కంట్రీస్, జర్మనీ.
స్విట్జర్లాండ్, ఓకే, ఇక్కడ అన్ని కంట్రీస్లో మీకు అంత కల్చరు, పీపుల్ డిఫరెంట్, ప్రేమ ఇదంతా వచ్చింది సార్.
<chuckles> అవునండి.
గ్రేట్.
అవును. సో సార్, దాని తర్వాత ఏమైందంటే రంజీ గారు, అక్కడ నార్త్ వెస్ట్ యూనివర్సిటీ బిజినెస్ స్కూల్‌లో I was also head of the internationalization project కూడా నేను హెడ్‌గా పనిచేశాను.
ఓకే.
దానిలో భాగంగా కూడా చాలా దేశాలు తిరగడము, చాలా యూనివర్సిటీస్‌తో పాటు మనము మెమోరాండమ్ ఆఫ్ అండర్‌స్టాండింగ్ మనము సైన్ చేయించడం అట్లా జరిగిందండి.
రైట్. ఓకే.
అక్కడ చాలా సంవత్సరాలు పనిచేసిన తర్వాత ప్రస్తుతం దర్బన్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో ప్రొఫెసర్‌గా పనిచేస్తున్నానండి.
సార్, మీరు రవి గారు, దర్బన్ అంటే నా మైండ్కి ఫస్ట్ వచ్చే థాట్ ఏంటంటే మన Mahatma Gandhi, father of the nation. అది మనకు దర్బన్ ఆ ప్లేస్ నుంచి కనెక్టివిటీ ఉంది. దాని గురించి కొంచెం చెప్పండి, మీ అనుభవాలు, మీకున్న ఎక్స్పీరియన్స్, ఆ ప్లేస్లో మన ఇండియన్స్కి ఇచ్చే వాల్యూ కానీ ఇంపార్టెన్స్ కానీ, ఒకవేళ వాళ్ళు ఉన్నవాళ్ళు అది హిస్టారికల్ కనెక్టివిటీ ఉంది కాబట్టి from the land of Mahatma Gandhi అంటే అక్కడున్న ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు, ఎట్లా ఉంటుంది అది ఎక్స్పీరియన్స్ చెప్పండి కొంచెం.
మహాత్మా గాంధీ గారు దాదాపు 1896లో సౌత్ ఆఫ్రికాకి వచ్చారండి.
అవును.
అతను LLB complete చేశారు.
బారిస్టర్ అని అంటారు దాన్ని.
రైట్.
ఎల్ఎల్బి యూకేలో కంప్లీట్ చేసుకొని అతను ఉద్యోగరీత్యా సౌత్ ఆఫ్రికాకు వచ్చారండి.
అవును.
సౌత్ ఆఫ్రికాకు వచ్చి అక్కడ పనిచేస్తున్నప్పుడు మీరు సినిమాలో కానీ స్టోరీస్ కానీ చాలా వినుంటారు. మన చాలామంది ప్రేక్షకులకు తెలుసు, మహాత్మా గాంధీ ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే అతన్ని బ్రిటిష్ అతను తెల్ల అతను చెంపదెబ్బ కొట్టి, నువ్వు ఈ ఫస్ట్ క్లాస్ ట్రైన్లో నువ్వు ప్రయాణం చేయకూడదు, అర్హుని కాదు, ఇది ఓన్లీ తెల్లవాళ్ళకు సంబంధించిందే అని చెప్పి ఆయన నువ్వు నల్లవానివి ఇక్కడ ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన చెంపదెబ్బ కొట్టి ట్రైన్ నుండి దించేయడం జరిగిందండి.
తెలిసి ఉంటుంది అది. కొట్టేసి అర్హుడి కావు. జరిగింది.
అది 1896, 97 మధ్యలో జూన్ 7 ఆ రేంజ్లో జరిగిందండి.
నిజం. 97 మధ్యలో. ఓకే.
అది చలికాలం అన్నమాట. ఇప్పుడు మాకు సౌత్ ఆఫ్రికాలో చలికాలం అండి.
ఓకే.
సో చలికాలము కాబట్టి అప్పుడు మహాత్మా గాంధీ గారు ఒక అది వెయిటింగ్ రూమ్లో అక్కడ కూర్చున్నారు.
<chuckles> అవును.
ఆ చలిలో అక్కడ వెయిటింగ్ రూమ్లో కూర్చున్నారండి రాత్రంతా.
అబ్బా!
ఎందుకంటే దాని తర్వాత ట్రైన్స్ ఏం లేవు ఆ కాలంలో.
అవును.
ఒక ట్రైను రోజుకు ఒక ట్రైను ఉండడమే మహా ఎక్కువ అనమాట.
అలానే ఉండేది. కరెక్ట్.
సో దాంట్లో భాగంగా మహాత్మా గాంధీ గారు అక్కడ కూర్చొని దాని తర్వాత వేరే ట్రైన్లో వెళ్ళడము జరిగిందనమాట.
ఓకే.
తను దాదాపు 20 సంవత్సరాల పాటు సౌత్ ఆఫ్రికాలో పనిచేస్తారండి.
ఓకే.
అది ఈ ఇన్సిడెంట్, ఈ ట్రైన్ ఇన్సిడెంటు, ట్రైన్లో నుండి దెబ్బ కొట్టి దించేసిన ఇన్సిడెంటు పీటర్ మ్యారిజ్బర్గ్ అనేది ఇప్పుడు యూనివర్సిటీ క్వాజులు నటాల్ అనేది ఒక ప్రావిన్స్ ఉందండి. మన దగ్గర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా అని చెప్పి రాష్ట్రాలు ఉన్నాయి కదా.
రైట్. అవును.
అట్లా క్వాజులు నటాలు అంటే జూలు ప్రజల యొక్క ల్యాండ్, జూలు ల్యాండ్ అంటారు దాన్ని.
ట్రైబ్. రైట్. అవును. అవును.
జూలు ల్యాండ్ యొక్క రాజధాని ఇప్పుడు ఈ రోజు కూడా పీటర్ మ్యారిజ్బర్గ్ అండి, దర్బన్ కాదు.
రైట్. దర్బన్ కాదు.
దర్బన్ మనం ముంబై లాగా మేజర్ సిటీ.
Major city. Okay.
కానీ చాలామంది ఏమనుకుంటారంటే దర్బనే క్యాపిటల్ సిటీ అనుకుంటారు, కానీ దర్బన్ కాదు.
Exactly. కాదు.
ఈ రోజు కూడా Pietermaritzburg is the capital city అండి.
రైట్.
అంటే వాళ్ళకు లెజిస్లేటివ్ అసెంబ్లీ అదంతా కూడా పీటర్ మ్యారిజ్బర్గ్లోనే ఉంటుంది.
ఉంటుంది.
సో పీటర్ మ్యారిజ్బర్గ్లో అంటే పీటర్ మ్యారిజ్బర్గ్కు దర్బన్కు ఓన్లీ 70 కిలోమీటర్ల దూరమే అండి.
అంతే ఉంది. ఓకే.
తక్కువ దూరం, ఒక 1 అవర్ జర్నీలో వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే. అట్లా.
అయితే మహాత్మా గాంధీ గారు అప్పుడు ఉద్యోగరీత్యా అక్కడ నుండి జోహాన్స్బర్గ్కి వెళ్తున్నారు అనమాట.
వెళ్తాడు. ఓకే.
వెళ్ళినప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది.
జరిగింది.
దాని తర్వాత ఇప్పుడు మన ఫీనిక్స్ అని మీరు గూగుల్లో కానీ ఎక్కడిక్కడ చూసినట్టయితే ఫీనిక్స్ ఆశ్రమాన్ని స్థాపించారు గాంధీ గారు అని చెప్పి అంటూ ఉంటారు.
అవును. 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 ఎగ్జాక్ట్‌లీ.
ఫీనిక్స్ అనేది ఒక అర్బన్ సెటిల్మెంట్ ఏరియానండి.
ఓకే. ఓకే.
అంటే మనకు దర్బన్కు దాదాపు ఒక 30 కిలోమీటర్ల దూరంలో, దర్బన్ సిటీ సెంటర్కి ఒక 30 కిలోమీటర్ దూరంలో ఫీనిక్స్ అనేది ఉంటుంది.
హుహు. ఉంటుంది.
మహాత్మా గాంధీ గారు అప్పుడు ఒక 1500 ఎకరాల భూమిని కొన్నాడు.
1500 ఎకరాలు.
ఎకరాలు.
ఇది ఏ ఇయర్‌లో సార్?
అప్పుడు దాదాపు 1900 ఆ రేంజ్లో 1500 ఎకర్ కొన్నారు.
ఆ రేంజ్‌లో. 1500 ఏకర్స్. ఓకే.
అప్పుడు ఎంతనండి, మహాత్మా గాంధీ గారి 2 నెలల జీతంతోని అది కొనుక్కోగలిగిండు.
ఓకే. ఆ!
అప్పుడు మనం మన వాళ్ళకు ఇండియన్ లేబరర్స్ ఉంటారు కదండి, షుగర్ కేన్ ఇండస్ట్రీలో డచ్ గవర్నమెంట్, ఇప్పుడు అప్పుడు డచ్ వాళ్ళను బ్రిటిషర్స్ మన భారతదేశాన్ని రూల్ చేస్తుండేది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అప్పుడు రూల్ చేసినప్పుడు అక్కడ నల్లవాళ్ళు ఈ షుగర్ కేన్ ఇండస్ట్రీలో పనిచేయడం వాళ్ళకు తెలియదు.
తెలియదు. హ్మ్.
తర్వాత కొంచెం ఇంటెలిజెంట్ లేబర్స్ని తీసుకుపోవాలంటే India is the best country అని మన దగ్గర నుండి చాలామంది లేబర్స్ని తీసుకెళ్ళి అక్కడ పనిచేస్తారు. ఇప్పుడు దాదాపు 160, 170 సంవత్సరాల నుండి మన భారతదేశం నుండి మహారాష్ట్ర కావచ్చు, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఇలాంటి ఏరియాస్ నుండి చాలామంది అక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారండి.
అక్కడ అవును.
అంటే ఇప్పుడు వాళ్ళ సంఖ్య మనకు ఆల్మోస్ట్ 1.2 మిలియన్ పీపుల్. అంటే 12 లక్షల మంది భారతీయులు, భారతీయ సంతతికి చెందినటువంటి వాళ్ళు ఈ దక్షిణాఫ్రికాలో, సౌత్ ఆఫ్రికాలో ఉన్నారండి ఇప్పుడు.
Wow!
వాళ్ళందరూ South Africans.
Okay. South Africans.
వాళ్ళందరూ సౌత్ ఆఫ్రికన్స్. సో, కాబట్టి వాళ్ళ పాస్‌పోర్ట్, వాళ్ళందరూ బార్న్ బ్రాటప్, అక్కడ చదువుకొని అక్కడే పుట్టి పెరిగినటువంటి వాళ్ళు. ఆ Time లోపల మహాత్మా గాంధీ గారు, కస్తూరిబా గాంధీ గారు కూడా, వాళ్ళ వైఫ్, మహాత్మా గాంధీ వాళ్ళ వైఫ్ కూడా అక్కడే పనిచేసేవాళ్ళు.
Okay. అవును. ఓకే.
సో, మహాత్మా గాంధీతో పాటు కస్తూర్బా గాంధీ మేడం కూడా చాలా పాపులారిటీ ఉంది ఆ రోజులల్లో.
అవును.
ఎందుకంటే she was a social activist.
Right.
Women empowerment కొరకు చాలా చాలా పనులు చేసిందనమాట.
అవును.
అందు గురించి ఇప్పుడు ఆశ్రమం, మహాత్మా గాంధీ గారి ఆశ్రమం దగ్గరలోనే మనకు ఆ స్కూల్ ఒకటి పెట్టారనమాట.
రైట్.
కస్తూరిబా గాంధీ ప్రైమరీ స్కూల్, అది గవర్నమెంట్ స్కూల్.
అవును.
ఇప్పటికి కూడా ఉంది అది. మీరు ఆశ్రమం పోవాలంటే ఆ స్కూల్ దాటేసి పోవాల్సి వస్తుందన్నమాట.
వావ్! అవును. సేమ్ టైంలో మోదీ గారొచ్చారు. సేమ్ టైంలో కూడా మీరు.
నేను కూడా వెళ్ళానండి.
మీకు ఛాన్స్ దొరికిందా మోడీ గారిని?
మోడీ గారిని కలవడానికి దొరకలేదండి నాకు.
అంటే అయ్యో! హుహు.
కాకపోతే ఏమైందంటే సార్, అది ఒక అవకాశం నాకు, మోడీ గారితోని ట్రావెల్ చేసే అవకాశం మనకు ఇండియన్ హై కమిషనర్ వాళ్ళు మనకు ఇచ్చారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఓకే.
ఎందుకంటే కొంతమంది డెలిగేట్స్, ఒక 20 మెంబర్స్ డెలిగేట్స్‌ని వాళ్ళు మోడీ గారితో పాటు ట్రావెల్ చేయాలని అవకాశం ఇచ్చారు నాకు. గానీ నాకు ఆల్రెడీ ఒక కాన్ఫరెన్స్ ఉండడం వల్ల, international conference commitment 6 months back అది ఫిక్స్ అయిందండి.
అయ్యో! commitment ఉండింది. హుహు. ఆ! ఇంకా అది ప్రీ అపాయింట్‌మెంట్ కాబట్టి.
ఈ ప్రీ అపాయింట్‌మెంటు, నేను అకాడమిషియన్ కదా!
హుహు.
నేను పొలిటీషియన్ కాదు కదా!
అది మనం ఇంకా మాట తప్పలేం.
అందు గురించి ఇంక నేను అది ఆ అవకాశాన్ని యూజ్ చేయలేకపోయాను.
అవును.
But that was a golden opportunity. At least Modi గారిని డైరెక్ట్‌గా కలవడానికి గాని, ఆయనతో ప్రయాణం చేయడానికి గాని ఒక అవకాశం వచ్చిందండి.
right.
ఈ బ్రిటిషర్స్ యొక్క జాతి విచక్షణ పరిపాలన, మనుషుల్ని మనుషుల్లాగా చూడకుండా అపార్థైడ్ అని చెప్పి అంటారండి ఇప్పుడు కూడా.
అవును. అపార్థైడ్.
ఆ అపార్థైడ్‌లో నల్లవాళ్ళు ఒక జాతి.
కరెక్ట్. హ్మ్. అవును.
నల్ల వాళ్ళల్లో మన భారతీయులు నల్లవాళ్ళే.
అవును.
నల్ల అక్కడ ఉన్న సౌత్ ఆఫ్రికన్స్ జూలు వాళ్ళు కావచ్చు, కోజా వాళ్ళు కావచ్చు, వెండా వాళ్ళు కావచ్చు, లోకల్ పీపుల్ అందరూ కూడా, అంటే ఈ మన రకరకాల ఎథనిక్ గ్రూప్స్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. లోకల్. హ్మ్. వాళ్ళు కూడా. హ్మ్. అవును. అవును.
స్వానా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా నల్లవాళ్ళు, భారతీయులు కూడా నల్లవాళ్ళు.
రైట్. అవును. వీళ్ళంతా మైనారిటీస్ కిందకొస్తుంటారు.
కలర్డ్ Minority కాదు, వాళ్ళు మెజారిటీనే.
Okay. Majority.
Majority, Minorities whites.
Okay. ఆ! Whites. But వీళ్ళ డామినేషన్ complete.
ఈ రోజుల్లో White domination, మొత్తం power, economic power, political power వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి majority become minority, minority become majority.
That is what చూడండి.
So minority become law, majority become minorities.
హ్మ్. Law. Right.
So that's what had happen.
Professor గారు, thank you అండి. నా ఏదైతే క్వశ్చన్ ఉందో మన రిలేషన్షిప్ అనేది చాలా అంటే మాకు ఇన్సైట్స్ మీ ఎక్స్పీరియన్స్తో పాటుగా కరెంట్ అఫైర్స్ ట్రెండ్స్ ఏంటి బాగా ఇచ్చారు. ఇప్పుడు ఒక చాలా ఇంపార్టెంట్ ఒక క్వశ్చన్ చాలామందికి మన ఇండియన్స్లో ఉన్న యూత్కి కానీ వీళ్ళందరికీ మన రిలేషన్స్తో పాటు మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన యూత్లో ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఇంకేంటంటే బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్. ఇప్పుడు ఇండియా చూస్తుంటే ఎన్నో రంగాల్లో ముందుకు వస్తుంది.
అలానే సేమ్ మనకి సౌత్ ఆఫ్రికాలో ఆపర్చునిటీస్ ఏమున్నాయి ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇప్పుడు ఏంటంటే స్పోర్ట్స్ పరంగా కానీ, మన ఇండియన్స్కి ఇప్పుడు సౌత్ ఆఫ్రికాకి రావాలి, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేయాలి అంటే ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, మనం ఇంకా టైస్ అనేది ఎట్లా ఇంప్రూవ్ చేయాలి?
చాలా సంతోషం అండి. సౌత్ ఆఫ్రికాకు మనకు విద్యాపరంగా చూసుకున్నట్టయితే మన స్టూడెంట్స్, ఇండియాలో ఉన్నటువంటి స్టూడెంట్స్ చాలామంది UCT, University of Cape Town, ఇది one of the top universities in the whole world అండి.
రైట్.
ఆఫ్రికాలో నంబర్ 1.
నంబర్ 1.
అక్కడ చాలామంది science, technology, innovation, economics, entrepreneurship ఏరియాలలో చదువుతున్నారు.
అవును.
అదొక పాజిటివ్ డెవలప్మెంట్.
రైట్.
దాంట్లో కాకుండా వేరే యూనివర్సిటీస్లలో కూడా మన ఇండియన్స్ కొంతమంది చదువుకుంటున్నారు.
అవును.
తర్వాత రెండోది ఏంటంటే రెంజీ గారు, అక్కడ పనిచేసే ప్రొఫెసర్లు అంటే ఇప్పుడు నేను సౌత్ ఆఫ్రికా ప్రొఫెసర్ కిందకి వస్తాను, గవర్నమెంట్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాను.
అవును.
ఇక్కడ ఎవరైనా ఇండియన్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు నాతో పాటుగా రీసెర్చ్ ప్రాజెక్ట్ అయినా చేయాలనుకున్నప్పుడు మాకు ఒకటి ఎన్ఆర్ఎఫ్ అని ఉంటుందండి, నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ అంటారు.
ఓకే. అవును.
అదే డిఎస్టి, ఇప్పుడు Department of Science and Technology మన దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర కూడా ఉంది.
అవును.
సో వాళ్ళు ఫండ్ ప్రొవైడ్ చేస్తారనమాట.
ఓకే.
అంటే ట్రావెలింగ్ కొరకు కానీ, రీసెర్చ్ చేయడానికి కానీ అవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంటారు.
గుడ్. అవన్నీ వాళ్ళు ఓకే.
అట్లా చాలా అంటే మన ఏమంటారు బయలాటరల్గా అది అంటే మల్టీ కంట్రీ ప్రాజెక్ట్.
బైలాటరల్‌గా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము ఒక ప్రాజెక్ట్ చేసామండి, Russia, India, South Africa, మూడు ట్రైపాట్రియేట్ ప్రాజెక్ట్ అనమాట.
Okay. Tripartite project. Okay.
So ఇట్లాంటి ప్రాజెక్ట్స్కి వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు.
Okay.
అంటే అది మొబిలిటీ గ్రాంట్స్ ప్రొవైడ్ చేయడం కానీ, నెసెసిటీ రీసెర్చ్ ఎక్విప్మెంట్స్ కానీ, లేకపోతే రీసెర్చ్ డేటా కలెక్షన్ కానీ వాళ్ళు అది చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కానీ, రీసెర్చ్ పరంగా కానీ already there are collaborations taking place అండి.
Collaborations taking place.
ఇప్పుడు Nehru fellowship అని చెప్పి ఒకటి ఉంటుంది.
అవును. హ్మ్.
అట్లా రకరకాల ఫెలోషిప్స్ ఉన్నాయండి.
ఓకే.
అంటే సౌత్ ఆఫ్రికన్ ప్రొఫెసర్కి ఇక్కడికి వచ్చి ఇక్కడ కొన్ని రోజులు టీచ్ చేయడం కానీ, ఇక్కడ కొన్ని రోజులు రీసెర్చ్ చేయడం కానీ అలా చేసుకోవచ్చు. ఇండియన్ ప్రొఫెసర్ అక్కడికి పోయి అలా చేసుకోవచ్చు అనమాట.
Okay.
Student exchange, staff exchange అనేది కంటిన్యూ అవుతుంది అకాడమిక్ పార్ట్లో.
అది అకాడమియాలో వన్ పార్ట్. జాబ్ పరంగా ఇప్పుడు ఈ యొక్క యూత్ ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు.
రైట్ అండి.
వాళ్ళకి ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయి?
సార్ రెంజీ గారు, ఇప్పుడు మన దగ్గర దాదాపు కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఇండియన్స్, అది మన తెలుగు వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి, అక్కడ చాలామంది ఈ IT సెక్టార్లో artificial intelligence, machine learning, blockchain technology, fin టెక్నాలజీలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి.
కరెక్ట్. అవును.
ఇప్పుడు ర్యాండ్బర్గ్కు మీరు జోహాన్స్బర్గ్ ర్యాండ్బర్గ్ అని ఒక మేజర్ ఏరియా ఉంది.
మేజర్.
అక్కడ కాకుండా శాంటన్ కానీ, లేకపోతే కేప్ టౌన్లో కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఇండియన్ సైంటిస్ట్స్, ఇండియన్ టెక్నోక్రాట్స్, అంటే IT experts చాలామంది కనిపిస్తారు మీకు.
హ్మ్. టెక్నోక్రాట్స్. అవును. ఓకే.
వీళ్ళందరూ అక్కడ పనిచేస్తున్నారు.
రైట్.
సో అంటే IT రంగంలో we are supporting, we are strong hold, వాళ్ళకు మనం ఆ రకంగా హెల్ప్ చేస్తున్నామండి.
strong ఉంది. హ్మ్. హ్మ్. చేస్తున్నాం. Okay.
So job పరంగా there are lot of people, they get the employment opportunities.
Opportunities are there. Very good.
So అలాంటి రిలేషన్షిప్ బాగుందండి.
Very good.
ఇప్పుడు సో స్పోర్ట్స్, గేమ్స్ మనకు ఇప్పుడు హైదరాబాదు సన్ రైజర్స్ హైదరాబాద్ ఉందనుకోండి, ఐపీఎల్లో, ఇండియన్ ప్రీమియర్ లీగ్లో, దాంట్లో ఇప్పుడు మనకు సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్స్ కూడా ఇక్కడ ప్లే చేస్తున్నారు.
బావుంది కదా! హ్మ్. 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 అవును. అవును. రైట్. లీగ్. హ్మ్. అవును.
In fact I travelled with that same fellow who Made lot of records in our Hyderabad team last year.
Exactly.
We were traveling, he was coming from Australia, I was going from Dubai. We traveled, I think 5-6 years ago we traveled together.
Okay.
So అది అట్లాంటి రిలేషన్షిప్ అంటే వాళ్ళు ఇక్కడ మన టీంలలో పనిచేయడం, మన హైదరాబాద్ కానీ లేకపోతే బెంగళూరు కానీ లేకపోతే ముంబై, చెన్నై ఇట్లాంటి టీంలలో చాలామంది సౌత్ ఆఫ్రికన్ క్రికెట్ ప్లేయర్స్ అంతా పనిచేశారు. ఇదంతా ఇంటిగ్రిటీని ఇండికేట్ చేస్తుంది. అంటే మనము వాళ్ళు ఎట్లా ఇంటిగ్రేట్ కావచ్చు, ఎట్లా మనం కల్చరల్గా కానీ అసిమిలేట్ కావచ్చు అనే దానికి ఒక ఉదాహరణ అన్నమాట.
Right. Exactly. Right.
అందులో అదే కాకుండా రెంజి గారు, ఇప్పుడు మనకు కల్చరల్ హెరిటేజ్ ప్రోగ్రామ్స్ ఫ్రీక్వెంట్ జరుగుతుంటాయి.
Exactly.
Youth ఇక్కడున్న యూత్ అక్కడ పంపించడం, అక్కడున్న యూత్ ఇక్కడ రావడము, అంటే వాళ్ళ కల్చరల్ డ్యాన్సెస్ కానీ, కల్చరల్ Singing కానీ, ఇట్లాంటి కల్చరల్ కాంపిటీషన్స్ కానీ ఇట్లాంటివి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయండి.
Right. Exactly. జరుగుతుంటాయి. అంటే గ్రేట్ ప్రొఫెసర్ గారు, చాలా మంచి మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా అసలు టైం సరిపోవట్లేదు. మీరు చెప్తున్న కొద్దీ మాకు తెలియని విషయాలు, కొత్త విషయాలు తెలుస్తున్నాయి. ఇలానే ఎడ్యుకేషన్ పరంగా చెప్పారు. ప్లస్ ఏంటి అంటే ఇంకా డిఫరెంట్ సెక్టర్స్లో కాకుండా ఇక్కడ ఉన్న మంది ఇప్పుడు మన బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు ఇండియాలో, వాస్ట్ బిజినెస్లు ఉన్నాయి. వీళ్ళందరికీ ఎట్లా ఉంది అంటే మా బిజినెస్ని డిఫరెంట్ కాంటినెంట్స్లో కానీ, స్పెసిఫికల్లీ ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో వాళ్ళు అక్కడికి వెళ్ళి స్కోప్ ఎట్లా ఉంది, బిజినెస్ స్కోప్ ఎట్లా ఉంది?
బిజినెస్ స్కోప్ చాలా ట్రెమెండస్గా ఉందండి.
ఉందా?
ఎందుకనంటే ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక గోల్డ్ ప్రొడ్యూస్ చేసే దేశాలలో South Africa number 1 అండి.
Exactly. South number 1.
దాదాపు ఒక 106 సంవత్సరాలు కంటిన్యూగా South Africa కాకుండా ఇంకా వేరే కంట్రీ ఏది లార్జెస్ట్ ప్రొడ్యూసర్ కాదండి.
చేయలేదు.
ఇప్పటికి కూడా one of the leading producer. ఇప్పుడు మనం ఎక్కువ శాతం గోల్డ్ South Africa నుండి ఇంపోర్ట్ చేసుకుంటాం.
రైట్. ఎగ్జాక్ట్లీ.
సౌత్ ఆఫ్రికాలో గోల్డ్ మైన్స్ ఇప్పుడు మీరు జోహెన్స్బర్గ్ కానీ ప్రిటోరియా కానీ వెళ్తుంటే అక్కడక్కడ చిన్న చిన్న మౌంటైన్స్ ఎల్లోయిష్ కనిపిస్తాయి. అవన్నీ గోల్డ్ ఉన్నటువంటి మౌంటైన్స్ అన్నమాట.
ఓ, Mountains.
So Gold, platinum కూడా అండి.
okay. అవును.
ప్లాటినం కూడా చాలా ఎక్కువ మొత్తంలో దొరుకుతుంది.
ఈవెన్ డైమండ్స్ కూడా విన్నాను.
డైమండ్స్ మనకు లైబీరియా నుండి కానీ, లేకపోతే డిఆర్సి కాంగో నుండి కానీ, జింబాబ్వే నుండి కానీ డైమండ్స్, మన రువాండా నుండి కానీ, ఇట్లా చాలా కంట్రీస్ నుండి మనకు డైమండ్స్ దొరుకుతూ ఉంటాయండి.
ఓకే. రైట్.
సో ఇట్లా అంటే మన ఇన్వెస్టర్స్, మీరు ఒక మంచి క్వశ్చన్ అడిగారు.
రైట్.
ఇప్పుడు అదానీజీ కానివ్వండి, అంబానీజీ కానివ్వండి, లక్ష్మీ మిట్టల్ కానివ్వండి, ఇట్లాంటి టాప్ బిజినెస్ టైకూన్స్ అందరూ కూడా they have established companies అండి.
లక్ష్మీ మిత్తల్. అవును. టైకూన్స్.
వాళ్ళ మైనింగ్ ఎక్స్ప్లోరేషన్లో చాలా చేస్తూ ఉన్నారు.
Oh, very good.
బిలియన్స్ అండ్ బిలియన్స్ అక్కడ ఇన్వెస్ట్ చేశారండి.
Right.
రీసెంట్గా దాదాపు ఒక మీకు ఉదాహరణ చేయడానికి దాదాపు $1.5 billion worth of investments ఈ మధ్య కాలంలో మన బిజినెస్ టైకూన్స్ అక్కడ ఇన్వెస్ట్ చేశారండి, సౌత్ ఆఫ్రికాలో మాత్రమే.
Great. Great.
అంటే మొత్తం ఆఫ్రికన్ కాంటినెంట్లో మొత్తం మీద ఒక $100 బిలియన్ పైనే ఇన్వెస్ట్మెంట్ జరిగాయి అన్నమాట.
Right.
So కాబట్టి ఎందుకంటే ఆఫ్రికా యొక్క ఇంపార్టెన్స్ మన భారతదేశ గవర్నమెంటు, భారతదేశ బిజినెస్ కమ్యూనిటీ గుర్తించారు.
అవును.
ఆఫ్రికాకు ఇండియాకు అత్యధిక అంతే చాలా దగ్గర రిలేషన్ ఉన్నట్టయితేనే మనము గ్రో కావడానికి ఆస్కారం.
Thank you professor గారు. ఎన్నో విషయాలు చెప్పారండి, తెలియని విషయాలు చెప్పారు, ఎన్నో ఇన్సైట్స్ ఉన్నాయి. ఎంతోమంది ఈ ప్రోగ్రామ్ చూస్తున్నారు, స్పెషల్లీ మన హైబిజ్ ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు. ఎంతో ఇన్ఫర్మేషన్ లభించింది. ఎవరైతే మన యూత్ ఉన్నారో, గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి ఆపర్చునిటీస్ పరంగా కానీ, స్కాలర్షిప్స్ పరంగా కానీ, ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ పరంగా కానీ ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. డెఫినెట్లీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళండి, ఎక్స్ప్లోర్ చేయండి. బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ అందరికీ కూడా ఎంతో ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. సో అదేవిధంగా ప్రొఫెసర్ గారు, లాస్ట్ టైం మోదీ గారు వచ్చినప్పుడు మీకు కుదరలేదు, ఎందుకంటే మీ కమిట్మెంట్ ఉంది, everyone understand that. But ఇప్పుడు మనకేంటంటే మోదీ గారు కూడా మంచిగా అన్ని కంట్రీస్లో రీచ్ అవుతూ higher civilian awards, honour awards వస్తున్నాయి, welcome చేస్తున్నాయి. ఇప్పుడు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి సౌత్ ఆఫ్రికాలో ఎన్నో, సౌత్ ఆఫ్రికా కాకుండానే ఎంటైర్ ఆఫ్రికన్ కంట్రీస్లో మీ కనెక్షన్స్ ఉన్నాయి, ఎంబసీస్తో ఉన్నది కాబట్టి మీరు మళ్ళీ మోదీ గారిని పిలవాలి. ఇంకా డిఫరెంట్ కంట్రీస్లో మోదీ గారికి హైయెస్ట్ ఆనర్స్ రావాలి, అది మీ ద్వారా అవుతుంది తప్పకుండా sir. Thank you very much మీరు టైం స్పెండ్ చేసినందుకు, మా హైబిజ్ ప్రేక్షకులందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thank you Ranji గారు, thank you, ధన్యవాదాలండి. ఐబీజ్ ప్రేక్షకులకి, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐబీజ్ మేనేజ్మెంట్కి నేను చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా నేను మోడీ గారిని కానీ కలవడానికి, నేను చాలా చిన్న పర్సన్ని. మోడీ గారు ప్రపంచంలో అత్యధిక గుర్తింపు ఉన్నటువంటి లీడరు, మొత్తం రేటింగ్లో కూడా టాప్ లీడరు, పవర్ఫుల్ లీడర్ అంటే అతనే అని చెప్పి చాలాసార్లు మన గూగులే కాకుండా రకరకాల యాంగిల్లో చూసినా కూడా అతను వచ్చారు. సో కాబట్టి అట్లాంటి వాళ్ళని కలవడము నా యొక్క అదృష్టంగా భావిస్తాను. తప్పకుండా నేను కలవడానికి ప్రయత్నం చేస్తాను.
తప్పకుండా సార్. ఇంకో మీది ఒక లాస్ట్ డెఫినేషన్ అనేది చెప్తాను, మన అందరి ప్రేక్షకులు తెలిసిన విషయమే, బట్ నాకు మళ్ళీ చెప్పాలంది, మీరు చెప్తేనే నాకు తెలిసింది. MODI, Modi అంటే master of developing India.
అవునండి, అదే thank you అండి.
So great sir, thank you very much.
అది మన భారతదేశాన్ని ఒక ఉన్నత దేశంగా, ఒక అభివృద్ధి చెందిన దేశంగా తీసుకుపోవడానికి మోడీ గారు ప్లాన్ చేస్తూ ఇవన్నీ clean India, green India, make India, made India అని చెప్పి ఆత్మనిర్భర భారత్, వికసిత్ భారత్ అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
కృషి చేస్తున్నారు.
So we all hope, let us all Indians work together అంటే మనం ఒక ఇండియా అనేది ఇండియన్ అనే దాంతో మనం ఎట్లాంటి భాష కానీ ఎట్లాంటి రిలీజన్ కానీ అన్నిటిని పక్కకు పెట్టేసి ఇండియన్ అనే ఉద్దేశంతో మనం వర్క్ చేసినట్టయితే మన భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మనం తీసుకుపోవడానికి చాలా ఆస్కారం ఉందండి.
ఎగ్జాక్ట్లీ, డెఫినెట్లీ అండి. Thank you very much professor గారు.
Thank you very much. Thank you.
Thank you.